ఆగస్టు 16వ తారీఖు కంటే ముందే ఈ వీడియో మీ దగ్గరికి వచ్చిందంటే శ్రీకృష్ణ పరమాత్మ కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఆగస్టు 16వ తారీఖు శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈరోజు తప్పకుండా ఈ 6 పనులు చేయాలి. అవేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మొత్తం భక్తితో ఉపవాసం పాటించాలి. వీలైనంత మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. కఠిన ఉపవాసం అవసరం లేదు. పాలు, పండ్లు తీసుకోవచ్చు. శ్రీకృష్ణుని విగ్రహానికి ఈరోజు స్నానం చేపించి పంచామృతాలతో అభిషేకం చేయాలి. శ్రీకృష్ణ పరమాత్మకి తులసి దళాలంటే ఎంతో ప్రీతి. ఆయనకు ఈరోజు తులసి మాల సమర్పించాలి. ఆ పరమాత్మ అర్ధరాత్రి 12 గంటలకు జన్మిస్తాడు కాబట్టి ఆ సమయంలో దీపాలు వెలిగించి భజనలు చేయాలి. వెన్న, మజ్జిగ, పెరుగు అంటే కన్నయ్యకు ఎంతో ప్రీతి. ఈరోజు నైవేద్యంగా శ్రీకృష్ణ పరమాత్మకి ఇవే సమర్పించండి. ఈరోజు భగవద్గీత, భాగవత పురాణాలు చదవడం ఎంతో మంచిది. ఇవన్నీ చేయలేము అనుకునే వాళ్ళు కృష్ణుని నామస్మరణ చేసినా కూడా పాపాలు తొలగి శాంతి లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి.